భక్తి అంటే ఏమిటి? అందరికీ నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః. తెల్లవారుజామున 4 నుండి 4:30 గంటలకు మేల్కొనడం, మంచం నుండి నిద్ర మేల్కొన్న తరువాత 3 సారలు శ్రీహరి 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 అని చెప్పడం, భూమిని తాకడం మరియు నమస్కారం చేయడం, ఉదయం 5 గంటలకు ముందే స్నానం పూర్తి చేయడం, సూర్యోదయానికి ముందు ప్రతిరోజు పూజను పూర్తి చేయడం, పూజ చేసేటప్పుడు ధోతి, పంచ ధరించడం, 24 గంటలు మంచి ప్రవర్తనను కొనసాగించడం, మర్యాదగా మాట్లాడడం, సొంత భార్యను ప్రేమించడం మరియు మిగతా ఆడవారిలో అమ్మవారిని చూడటం, తల్లిదండ్రులను గౌరవించడం మరియు వారిని జాగ్రత్తగా చూసుకోవడం, క్రమం తప్పకుండా ధర్మసాధన చేయడం మరియు ధర్మాన్ని రక్షించడం, పేదవారికి సహాయం చేయడం, ఇతరులను బాధించకుండా ఉండడం, సాంప్రదాయ దుస్తులను ధరించి ఆలయాన్ని సందర్శించడం, చొక్కా లేకుండా ధోతి ధరించి శివ అభిషేకం చేయడం, టీవీ చూడకుండా మరియు ప్రశాంతంగా అల్పాహారం భోజనం తీసుకోవడం, పడుకునేటప్పుడు 11 సార్లు శివనామం చెప్పడం, మన కష్టాలు ఏమైనా దేవునిపై విశ్వాసం కలిగి ఉండడం, ఇతరులకు బోధించే ముందు ముందుగా మనం అనుసరించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.